ఆధ్యాత్మిక విషయాలు అయినప్పుడు వాటిల్ని ఆహ్వానించి సమర్థవంతంగా నిర్వహించే విధంగా మనం చెయ్యాలే తప్ప వాటిల్ని అణిచివేయాలన్నటువంటి ప్రయత్నం తప్పు. శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి చరిత్రకు సంబంధించి, అంటే రికార్డెడ్ చరిత్రకు సంబంధించి ద్రావిడ సంబంధమైనటువంటి సంగమ సాహిత్యం, శిలప్పధికారం, తొలికాప్యం, క్రీస్తు పూర్వం ఒకటి శతాబ్దంలోనే ఉన్నటువంటి సాహిత్యమైనటువంటి వ్యాకరణ లక్షణ గ్రంథం అది తొలికాప్యం అని, అహనాహూర్ సాహిత్యం, ఇలాంటి సాహిత్యాల దగ్గర నుంచి పన్నెండు మంది ఆళ్వారులు రాసినటువంటి కీర్తనలతో సహా అంతకంటే పూర్వమే, క్రీస్తుకు పూర్వమే నాలుగో శతాబ్దంలోనే జన్మించినటువంటి జగద్గురువులైన శంకరాచార్యుల వారే వెంకటేశ్వరుల మీద, స్వామి మీద నక్షత్రమాల రచించారని ఆయన సహాధ్యాయి శిష్యుడు అయినటువంటి చిత్ సుఖాచార్య రచించినటువంటి బృహత్ శంకర విజయం అన్నటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తున్నది. ఇవన్నీ కూడా ద్రావిడ ప్రబంధానికి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి విషయాలుగా మన ఆలయానికి సంబంధించిన కీర్తి ప్రతిష్టల్ని పెంచటానికి ఇతోధికంగా ఎంతో సహాయకాలుగా, దోహదకారులుగా ఉన్నటువంటి దీని మీద ఈ రోజున శ్రీరంగం ద్రావిడ సంస్కృతికి సంబంధించింది, దానిని పాటించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక కొత్త విశృంఖల వికారమైనటువంటి ఆలోచన ముందుకు తేవటం అన్నది ఆక్షేపణ కలిగించాల్సినటువంటి అంశమని తెలియజేస్తూ, మనము ద్రావిడులు వేరు వేరు కారని, ఈ రకమైనటువంటి విభజన చాలా తప్పని, వేద ప్రామాణికమైనటువంటి వైఖానస ఆగమంతో నడుస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అన్ని రకాలైనటువంటి శైవ, శాక్తేయ, వైష్ణవ సాంప్రదాయాలు నిరంతరంగా కొనసాగినటువంటి.